విశాఖ జిల్లా మధురవాడ అయోధ్య నగర్ the globe school సమీపంలో శ్రీ విజయదుర్గ మల్లికార్జున స్వామివారి దేవాలయం ఆలయ ధర్మకర్తలు బోను వెంకట్రావు అనురాధ దంపతుల ఆధ్వర్యంలో పద్నాలుగవ చతుర్దశ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఆలయ అర్చకులు భమిడిపాటి స్వరూప్ శర్మ వారిచే ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నుండి ఆదివారం వరకు విజయనగరం జిల్లా రాజాం మండలం వాస్తవ్యులు బ్రహ్మశ్రీ జాడా సూర్యనారాయణ శాస్త్రి, జాడా చంద్రమౌళీశ్వర శర్మ, జాడా నాగపని శర్మ ఆదివారం నాడు ఉదయం నుండి అభిషేకాలు, స్వామివారి కళ్యాణం, మధ్యాహ్నం అన్న సమరాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అల్లాడ లింగేశ్వరరావు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అయోధ్యాముద్రనగరీణాం నందినీ మందాకినీ నల్లి తామ్రపర్ణి గోదావరి నర్మదాది మహానదీనాం అగస్త్య ప్రాగణ్య శరణ్యవరేణ్యానాం అహల్యాన్ సూయ తారా.
సేకరణ చేసి ఆ యొక్క జీలకర్ర బెల్లం పట్టుకుని వెళ్ళి అక్కడికి చాలా మంది భక్తులు
ఈ దేవాలయం రెండింటినీ వారు చూస్తున్నారు. వారి తరపున మేము పద్నాలుగు సంవత్సరాలైంది ఇక్కడికి వస్తున్నాం. నా పేరు జాడ సూర్యనారాయణ శాస్త్రి. ఇక్కడ కళ్యాణానికి అమ్మ చెప్పింది లోకంలో మొట్టమొదట ఏమిటి? ఎస్యవో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ. సర్వమంగళకరమైనటువంటి అన్ని వస్తువులలో అన్ని పనుల్లో కళ్యాణం అతి పవిత్రమైందని చతుర్దశ మనువులకు చెప్పి ఆ మనువులు ఈ ప్రకారంగా సప్త మహర్షేయులు వారి భార్యలు అలాగే లాగుతున్నదా స్వరూపిణి యొక్క
అనేటువంటిది అందరూ కూడా చూసి తరించండి.
ఓం గుడయింగుజీరగ విశ్రిత సర్వౌషధాని సర్వస్యాని సర్వమంగళకరాని భవేయు తిథివార నక్షత్రాంగ నవాంశ ద్వాదశాంశ త్రింశదంశకానాం నిరంతరమనుకూల శుభ ఏకాదశస్థాన ఫలదా వరద సుముహూర్త సుప్రసన్న వరదా భవతు.
చూసి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకోండి.
శిరోధారి మీద ఆ యొక్క గుడయింగు జీరక మిశ్రిత సర్వౌషధ మంగళకరమైనటువంటి వస్తువుని పెట్టండి.
నానా భజంత్రులు వాయించాలి.
భజంత్రీలు వాయించండి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ.
అందరూ అక్షతలు వేయండి. అందరూ కూర్చోవాలి. మంచి మానసికంగా చేయి నాయన. ధూపదీప నైవేద్యాలన్నీ.
శరణ్యే త్రయంబికే నారాయణి నమోస్తుతే. మాంగళ్యం తంతు నా నేన లోకరక్షణ హేతున కంఠ శుభగై శతం శరదాం శతం శరదాం శతం. నానా భజంత్రులు గట్టి వాయిద్యం. శాస్త్రులు కనపడలేదు ఇక్కడ. వివాహం కోసం పిలిచాం కదా. అయిందా?
ఇచ్చడం.